హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ అండ్ వెరైటీ అయినటువంటి బజ్జీలు, ఇది మీరు ఎప్పుడు తిని ఉండరు, అలాగే విని కూడా ఉండరు. అలాంటి వెరైటీ అయినటువంటి స్ప్రింగ్ ఆనియన్ బజ్జీలు. దీని టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది, చేయటం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం ఇంట్లో ఉండేటటువంటి వస్తువులతోటి మనము చక్కగా రెడీ చేసుకోవచ్చు. దానికోసం నేను కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్ తీసుకున్నాను. ఈ స్ప్రింగ్ ఆనియన్స్లో పీచు పదార్థాలు ఎక్కువగా ఉండటం వల్ల మనకి ఫ్యాట్ అనేది ఏమాత్రం ఉండదు. చక్కగా ఎలాంటి వాళ్ళైనా సరే తీసుకోవచ్చు. దానికోసం నేను కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్ తీసుకొని శుభ్రంగా కడిగేసి నాకు ఏ సైజు కావాలో అంతవరకు నేను కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు శనగపిండి తీసుకొని శుభ్రంగా నేను జల్లడించుకొని అలాగే ఇందులోనికి కావాల్సినంత కారం తీసుకుంటున్నాను. అలాగే హజ్వైన్, దీన్ని కొంతమంది చేతిలో నలిపేసి వేస్తారు, కానీ నేనైతే ఆంతను డైరెక్ట్గా తీసుకుంటున్నాను. అలాగే టేస్ట్కి సరిపడినటువంటి సాల్ట్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు కొంచెము సోడా ఇది కూడా నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా చక్కగా కలిసిపోవాలి. అప్పుడే మనము వాటర్ పోస్తున్నప్పుడు మనకి ఏమాత్రం ఉండలు లేకుండా చక్కగా మనం కలుపుకోవచ్చు. చూడండి, అంతా కూడా కలుపుకున్నాము. ఇప్పుడు వాటర్ పోసేసి మనము పల్చగా కాదు, అలానే చిక్కగా కాదు, ఈ విధంగా కనుక మనం కలుపుకున్నట్లయితే మనకి బజ్జీలు అనేది చాలా బాగుంటాయి. చేసేటప్పుడు కూడా మనకి చాలా మంచిగా వస్తాయి. చూడండి, అంతా కలిపేసుకొని ఈ విధంగా మనం ఎంత మంచిగా పిండిని కలిపితే అంత మంచిగా బజ్జీలు వస్తాయి. చూడండి, ఈ విధంగా నాకు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో నేను ముందుగా కట్ చేసినటువంటి ఈ స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసేసి నేను బజ్జీలు అనేది రెడీ చేస్తాను. ఇప్పుడు ఈ పిండిలో ఒక్కొక్కటిగా వేసుకొని ఇప్పుడు చేతితోటి మనము ఆయిల్లో వేసుకుందాము. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇప్పుడు కొంత ఆయిల్ తీసుకున్నాను. ఇది హీట్ అయిన తర్వాత నేను ఒక్కొక్కటిగా పిండిలోకి ఆ విధంగా ఆనియన్స్ ముంచేసి వేస్తున్నాను. ఇది చేయటం చాలా ఈజీగా చేసుకోవచ్చు. అన్నీ కూడా వేసి మంచిగా మనము ఫ్రై చేసినట్లయితే చాలా చక్కగా వచ్చేస్తాయి. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకొని మనము సర్వ్ చేసుకోవచ్చు. మనం ఇది తింటున్నప్పుడు చాలా క్రిస్పీగా, ఇంకా మనం తిన్నట్టే ఉండదు, అంత హ్యాపీగా ఉండిద్ది. ఇలాంటి బజ్జీలు అయితే బయట మనకి ఎక్కడో దొరకవు. ఇంట్లోనే హ్యాపీగా అందరి కోసం చేసి పెడితే ఇంటిల్లపాది హెల్తీగా ఉంటారు, ఎలాంటి అనారోగ్య సమస్యలు రావు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.